వార్తలకు తిరిగి స్వాగతం. గ్రామాల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికతో ముందుకెళ్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని చిగురుమామిడి మండలం సీతారాంపూర్లో నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించి, 5 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న రహదారి పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. గ్రామాల్లో త్రాగునీటి సమస్య పరిష్కారానికి చొరవ చూపుతానని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. అన్ని శాఖల అధికారులతో చర్చించి హుస్నాబాద్ నియోజకవర్గ సమగ్రాభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు చెప్పారు. పెండింగ్లో ఉన్న మిషన్ భగీరథ పనులు పూర్తి చేయడానికి అవసరమైన నిధులు అందుబాటులో ఉన్నాయని, గ్రామాల్లో తాగునీటి సమస్య ఉంటే నేరుగా తన దృష్టికి తీసుకురావాలని అధికారులకు, ప్రజలకు సూచించారు.
కిలోమీటర్ల రోడ్డును ఈరోజు త్వర లోపల ఈ రోడ్డు పనులు ప్రారంభమై 7 కిలోమీటర్ల రోడ్డును ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. త్వర లోపల ఈ రోడ్డు పనులు ప్రారంభమై పూర్తి అయితే అనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తూ, ఈ మధ్యలోనే హుస్నాబాద్ ఎమ్మెల్యే కార్యాలయంలో machine Bhagiratha, Panchayati Raj, R&B, MRO, ఎండిఓలతోటి ఈ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించినటువంటి వివిధ సమస్యల మీద నివేదికలు తీసుకున్నాం, ప్రతిపాదనలు తీసుకున్నాం. వాటన్నిటిని సమన్వయం చేయడానికి ఒక వ్యక్తిని నియమించి అధికారులతో ఎప్పటికప్పుడు చర్చలు చేస్తూ సమస్యల పరిష్కారానికి ముందుకు పోతా ఉన్నాం. అది అందరికీ నేను అధికారులను కోరుతా ఉన్నాం. మనం చేస్తున్న ఎక్సర్సైజ్ ఏదైతే ప్రక్రియ నడుస్తూ ఉందో అది అందరూ కూడా క్షేత్రస్థాయి ముఖ్యులకు తెలిసే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి కోరుతాం. ఎందుకంటే ఇప్పటికే వివిధ గ్యారంటీలకు సంబంధించి ప్రభుత్వం అప్లికేషన్ తీసుకుంది. త్రాగునీటి సమస్య ఎక్కడున్నా దయచేసి నా దృష్టికి తెమ్మని పౌరులందరినీ కోరుతాను. ఒక ప్రజాప్రతినిధులే కాదు, ఎవరున్నా త్రాగునీటి సమస్య.